పాపం కళ్యాణ్కి, ఎందుకంటే ఆల్రెడీ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కళ్యాణ్కి తగులుతుంది. దాంతో పాటుగా మళ్ళీ ఇంకో దెబ్బ, టీంలో ఉన్న వ్యక్తి, టీంలో టీము మనం తీయకుండా ఆడదు మనం చెప్పిన వ్యక్తే తీసి కింద పడేసి తీసేసి టీంలో నుంచి అవుట్ ఆఫ్ the task ఈ వీక్ మొత్తం చేసిందంటే it's very bad, it's very unfair. ఖచ్చితంగా పచ్చి మోసం, పచ్చి మోసం. ఇలా చెప్పి తీసేయడం దరిద్రం కదా, చెప్పకుండా తీసేయడమే తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే భరణి గారిని కూడా తీసినా నమ్మతరు, భరణి గారిని తీసినా కూడా డౌట్ రాదు. కానీ కళ్యాణ్ తీయడం, టీం మెంబర్ని తీయడం తప్పు ఎలాగైనా. అలాంటిది మోసం అనేది ఎంత పచ్చి మోసం అనేది చెప్పి తీసేసేయండి స్వామి, చెప్పి క్లియర్ వీడియో ఫుటేజ్ ఉంది. పాపం కళ్యాణ్కి, ఎందుకంటే ఆల్రెడీ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కళ్యాణ్కి తగులుతుంది. దాంతో పాటుగా మళ్ళీ ఇంకో దెబ్బ, టీంలో ఉన్న వ్యక్తి, టీంలో టీము మనం తీయకుండా ఆడదు మనం చెప్పిన వ్యక్తే తీసి కింద పడేసి తీసేసి టీంలో నుంచి అవుట్ ఆఫ్ the task ఈ వీక్ మొత్తం చేసిందంటే it's very bad, it's very unfair. ఖచ్చితంగా పచ్చి మోసం, పచ్చి మోసం. ఇలా చెప్పి తీసేయడం దరిద్రం కదా, చెప్పకుండా తీసేయడమే తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే భరణి గారిని కూడా తీసినా నమ్మతరు, భరణి గారిని తీసినా కూడా డౌట్ రాదు. కానీ కళ్యాణ్ తీయడం, టీం మెంబర్ని తీయడం తప్పు ఎలాగైనా. అలాంటిది మోసం అనేది ఎంత పచ్చి మోసం అనేది చెప్పి తీసేసేయండి స్వామి, చెప్పి క్లియర్ వీడియో ఫుటేజ్ ఉంది.